మిత్రులారా, డిసెంబరు పద్నాలుగో తారీఖున ఆయన జయంతి, నూట పన్నెండవ జయంతి. ఈరోజు డిసెంబర్ పదహారో తారీఖున ఈ స్మారకోపన్యాసాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ స్మారక ఉపన్యాసాన్ని ఇప్పుడున్న ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో ఇది అన్ని విధాలా ఈనాటి పరిస్థితుల్లో మనకు ఒక గొప్ప సందేశాత్మకంగా ఉండేటట్టుగా నిర్వహించాలని చెప్పేసి మేము భావించాం. రాఘవులు గారు మన ముందున్నటువంటి సాంస్కృతికోద్యమంలో ఈరోజు మన ముందున్నటువంటి కర్తవ్యం వైవిధ్య భరితమైనటువంటి దేశంలో దేశ సమైక్యతను నిలబెట్టాలన్నట్లయితే ఆంధ్రదేశంలో ప్రత్యేకంగా సాంస్కృతిక ఉద్యమాన్ని మరింత పెద్ద ఎత్తున విస్తరింపజేసేదానికి కావాల్సినటువంటి కర్తవ్యాలు వాటిని వివరించేదానికోసం ఈరోజు ఇది ఈ రూపంలో టాపిక్ పెట్టి నిర్ణయించడం జరిగింది. మాకినేని బసవపున్నయ్య గారు ఆయన చిన్నతనంలో మొదటి రోజుల్లోనే ఈయన సాంస్కృతికోద్యమానికి ఎనలేని సేవలు అందించారు. జాతీయోద్యమంలో దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడమే కాదు, ఆయన తొలి రోజుల్లోనే రాజమండ్రి పర్యటన చేశారు. ఆయన కందుకూరి వీరేశలింగం గారు మన ఆంధ్రదేశంలో బాల్య వివాహాల నివారణకి, వితంతు వివాహాల వితంతు వివాహాలు జరిపించేదానికి ఆయన చేస్తున్నటువంటి కృషి, మూఢనమ్మకాల మీద ఆంధ్రదేశంలో ప్రజానీకాన్ని పెద్ద ఎత్తున సమీకరిస్తున్నటువంటి కందుకూరి వీరేశలింగం గారి యొక్క జీవితంతో ఆయన జీవితాన్ని గురించి అధ్యయనం చేయడం కోసం లైబ్రరీకి, హితకారిణి సమాజం యొక్క కార్యాలయాన్ని బసవపున్నయ్య గారు చిన్న వయసులోనే సందర్శించారు. సందర్శించి విజయవాడ నగరానికి వచ్చి ఆంధ్రదేశంలో మహిళలు, ఈ మహిళలకి ఈ సమాజంలో జరుగుతున్నటువంటి తీరని బాల్య వివాహాలు, వరకట్నం, ఇతర అనేక సమస్యలు ఈ సమాజంలో, పురుషాధిక్యత సమాజంలో మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద కార్యక్రమాన్ని రూపొందించి వాటిని జయప్రదం చేయడం కోసం ఆయన ప్రయత్నం చేశాడు. అంతేకాదు, దళితులు అంటరాని వాళ్ళుగా సమాజానికి దూరంగా ఉంచుతున్నటువంటి రోజుల్లో ఆయన నాగాయి తెప్ప అనేటువంటి గ్రామం దివి తాలూకా, అది కృష్ణా జిల్లాలో ఉంటుంది. ఆయన స్వయంగా చదువుకుంటున్నటువంటిది రేపల్లె దగ్గర వారి గ్రామం. పడవ దాటేటువంటి క్రమంలో సెలవులకి ఇంటికొచ్చి స్కూల్కి వెళ్ళడానికి నా పడవ కాడికి వస్తే ఆ పడవలో కేవలం అగ్రకులస్తులను మాత్రమే మొదట దాటించడం, దళితులు, ఒంటి మీద సరిగ్గా బట్టలు లేనటువంటి పేదవాళ్ళు, వాళ్ళని మాత్రం పడవలో ఇతర అగ్రకులస్తులతో సమానంగా వాళ్ళని పడవలో ఎక్కించడానికి నిరాకరిస్తున్నా స్వయంగా ఆయన చూశాడు, పడవను ఆపాడు. వాళ్ళను కూడా ఎక్కిస్తేనే నేను ఎక్కుతానని చెప్పేసి నిరాకరించి ఆ రకంగా దళితుల్ని ఆ పడవలో అక్కడి నుంచి దాటించేదానికోసం ప్రయత్నం చేశారు. దాంట్లో గుంటూరు బాపనయ్య గుంటూరు బాపనయ్య అందులో ఒకరు. గోసిపాత పెట్టుకొని స్కూల్కి వెళ్ళడానికి సిద్ధమైనటువంటి గుంటూరు బాపనయ్య, స్వయంగా గుంటూరు బాపనయ్య అంటరాని అంటరాని వాడిగా ఈ సమాజంలో చూడబడుతున్నటువంటి రోజుల్లో మాకినేని బసవపున్నయ్య ఈ అంటరానితనానికి వ్యతిరేకంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించాడు. మేమంతా యువజన సంఘం నిర్వహిస్తున్నటువంటి రోజుల్లో ఆయన దగ్గర పోయి కూర్చొని ఏమిటి మీ చిన్ననాటి సంగతులు అంటే ఆయన ఒక కథ చెప్పాడు మాకు. వాళ్ళ ఇంటి పక్కన శివుడి శివుడి లింగం ఉన్నదట. దాంట్లో చాలామంది పెద్దలందరూ వచ్చి అరుగు మీద కూర్చుంటున్నారు. అరుగు అరుగు అరుగులో శివలింగం. ఈ పెద్దలు కూర్చుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఆ తర్వాత కుక్కలు వచ్చి దాన్ని అంతా పాడు చేస్తున్నాయి. కుక్కలు పాడు చేస్తున్నా, ఇతరితరంగా చేస్తున్నా చూస్తా గమ్ముకుంటున్నారు. ఈయన ఆ రోజుల్లో ఈ విశ్వాసాలు ఎలా సరైనవి కాదో చెబుతూ దాని మీద పెద్దలతో ఒక తీవ్రమైనటువంటి ఘర్షణకి సిద్ధమయ్యి దాన్ని శుభ్రం చేసేటువంటి దానికోసం అక్కడ ఆ శివలింగం మీద ఈయన పోయి కాలు పెట్టాడు. అందరికీ చాలా పెద్ద గురువుగా, పెద్ద భక్తి విశ్వాసాలతో చూస్తున్నటువంటిది. కుక్కలేమో వచ్చి పాడు చేస్తుంటే మీకు ఇవన్నీ పట్టలేదు అని చెప్పి దాన్ని ఆయన చిన్నప్పుడే కందుకూరి వీరేశలింగం ఆయన మీద చాలా పెద్ద ఎత్తున వాళ్ళు వీళ్ళు దాడి చేస్తుంటే మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ఆయన నిలబడ్డమే కాదు, కందుకూరి వీరేశలింగం చెప్పింది చేశాడు. మాకినేని బసవపున్నయ్య ఆయన చెప్పింది చేశాడు, ఆయన నమ్మింది చేశాడు. గొప్ప. కానీ ఈ నేపథ్యంలో ఈరోజు ఈ సాంస్కృతిక ఉద్యమాన్ని మూడు పూలు ఆరు కాయలుగా అభివృద్ధి చేసేదానికోసం మనం పూనుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇంకా ఈ సంవత్సర కాలంలో చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం కోసం మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం చాలా మహిళా సాధికారత సమస్యల మీద, సామాజిక న్యాయం సమస్యల మీద, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా వేమన వేమన సాహిత్యాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లేదానికోసం చాలా కార్యక్రమాలు చేశాం. ఈ కార్యక్రమాల్ని ఈ రానున్నటువంటి సంవత్సరంలో మరింత రెట్టింపు స్థాయిలో తీసుకెళ్లాలని చెప్పి బాలోత్సవాల లేకపోతే పండగల్లో కార్యక్రమాల వివిధ రూపాల్లో రాష్ట్ర వ్యాప్తంగా వీటిని విస్తరింపజేసేటువంటి కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం కార్యక్రమాన్ని చేపట్టింది. క్లుప్తంగా ఐదు నిమిషాల్లో మురళి ఆ కార్యక్రమాలు వివరిస్తారు.